చూడండి, రైతు మాధవ్ ఎంతో ఆనందంగా ఉన్న కుటుంబం ఆయనది. తన పంటల పట్ల ఎంతో ప్రేమతో ఉన్నవాడు. కానీ అకాల వర్షాలతో ఆయన పంటలకు నష్టం వాటిల్లినప్పుడు ఆందోళన మేఘాలు ఆయనను తాకలేకపోయాయి. ఆశ్చర్యంతో అయోమయంగా ఉన్న పొరుగువాడైన సురేష్ ఇదేంటి అని ఆశ్చర్యపడ్డాడు. అప్పుడు మాధవ్ నిజాన్ని వెల్లడించాడు. పునర్వ్యవస్థీకరించబడిన వాతావరణ ఆధారిత పంట బీమా పథకం నైసర్గిక విపత్తుల సమయంలో పంట నష్టానికి ఆర్థిక సాయం అందించేది. ఇవి మాత్రమే కాదు, పంట రక్షణతో పాటు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, వాట్సాప్ చాట్బాట్ సౌకర్యం మరియు Krishi Rakshak portal help line number 14447 అనే నమ్మకమైన మద్దతు కూడా లభిస్తుంది. ఇకపై పంట నష్టం గురించి ఆందోళన అక్కర్లేదు, ఎందుకంటే
ప్రతి గ్రామంలో మారుమోగుతుంది రక్షణ పిలుపు. బీమా రాయతు, అభివృద్ధి చెందిన రాయతు. బీమా రాయతు, అభివృద్ధి చెందిన రాయతు.
ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. పంట బీమా చేయించండి, సురక్షా కవచం పొందండి.